Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి senior homeo physician doctor Chetan Raj గారు. సార్తో ఈరోజు మనం ఎందుకున్నామంటే, ఈ మధ్యకాలంలో చాలామందికి హెయిర్ లాస్ అవుతూ ఉంది. సో హెయిర్ ఉంటేనే అందంగా కనపడతామని చెప్పేసి యూత్ మొత్తం అనుకుంటూ ఉంటారు. బట్ ఈ హెయిర్ మనకు లాస్ అవుతుందంటే కొన్ని రీజన్స్ ఉంటాయి. సో హెయిర్ ఫాల్ రీజన్స్ ఏంటి ఫాలో అవ్వడానికి, మనం హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఈ విషయాలను సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఈ మధ్యకాలంలో హెయిర్ కేర్కి తీసుకున్నంత వాల్యూ ఎవరు ఇంకా మిగతాయి తీసుకోవట్లేదు సార్. బట్ హెయిర్ ఫాల్ అవుతుంది అంటే కొన్ని రీజన్స్ ఉంటాయి కదా సార్, అసలు ఎందుకు హెయిర్ ఫాల్ అవుతూ ఉంది?
మీరు ఒకటి అన్నారు, హెయిర్ కేర్కి ఉన్నంత విలువ దేనికి లేదు అనేసి.
Yes sir.
మీరు ఒకటి చూడండి, ఈ బ్యూటీ పార్లర్లకు పోయి ఖర్చు చేసి మొత్తం హెయిర్కి ఆ ట్రీట్మెంట్, కెరటిన్ ట్రీట్మెంట్, స్ట్రైట్నింగ్ అవి ఇవి 50,000 బిల్ చేసి వస్తారు బయటికి.
ఓకే.
అక్కడ పనిచేసేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే వీళ్ళ జుట్టుని ఫస్ట్ షాంపూ చేస్తారు కదా, వాళ్ళు అఫోర్డ్ కూడా చేయలేరు, అంతా వీళ్ళు ఖర్చు చేస్తారు దాని మీద.
Yes. ఎస్. ఓకే.
అర్థమవుతుంది కదా మీకు?
Yes sir.
కానీ వాళ్ళ జుట్టు వీళ్ళ జుట్టు కన్నా బాగానే ఉంటుంది మళ్ళీ, అవునా కదా?
ఎస్.
ఎక్కడ పెట్టాలి, ఎంత పెట్టాలి మనకు అసలు కొంచెం ఆలోచించాలి మనం.
ఓకే.
ట్రీట్మెంట్లు ఎప్పుడు క్లినిక్లల్లా అవుతాయి, అవునా కాదా?
ఓకే. Yes sir.
పార్లర్లల్లా ట్రీట్మెంట్ కాకుండా అవి చేయడం వల్ల మీ జుట్టుకి నుక్సాన్ అవుతుంది.
ఓకే.
కరెక్టే కదా నేను చెప్పేది?
Yes sir, correct sir.
మళ్ళీ ఇంకోటి మీరు ఆలోచించండి, నేచర్ని మనం ఆపలేము, అవునా కదా?
ఓకే.
అగేన్స్ట్ నేచర్ మనం పోలేం.
Yes sir.
ఇప్పుడు యాక్టర్లు ఎంతోమంది ఉంటారు, హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకుంటారు ఒకసారి, మళ్ళీ పోతుంది, మళ్ళీ చేయించుకుంటారు, మళ్ళీ పోతుంది, మళ్ళీ చేయించుకుంటారు, ఆఖరికి బెజారై విగ్ కూడా పెట్టుకుంటారు.
Yes sir. ఓకే.
కానీ ఇప్పుడు జెనెటిక్గా హెయిర్ ఫాల్ ఉందనుకోండి,
Okay sir.
జెనెటిక్గా హెయిర్ ఫాల్ ఉంది అంటే మీరు మీ జుట్టుని ఒక ఏజ్ వరకు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, జర కేర్ తీసుకుంటే మంచిగా కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
మీకు 21కే బాల్డ్నెస్ వస్తుంది, బట్టతల వస్తుంది అంటే ప్రాబ్లం. మీకు 35, 40, 50 ఆ ఏజ్లో వస్తుందంటే నో ప్రాబ్లం, ఎందుకంటే జెనెటిక్గా ఉంది మీకు ఆల్రెడీ బాల్డ్నెస్ ప్రాబ్లం.
ఓకే. ఓకే.
అది ఒక ఏజ్ వచ్చినాక వస్తుందంటే ప్రాబ్లం లేదు, కానీ మరీ 18కి వస్తుంది అంటే పరేషాని.
ఓకే. Yes sir.
అర్థమవుతుంది కదా మీకు? అది మనం డిలే చేసుకోవచ్చు. ఎట్లా? ఏది పడితే ఆ షాంపూ కొనొద్దు.
ఓకే.
మనం ఏ షాంపూ కొంటాం తెలుసా మీకు? చెప్పండి మీరు, ఒక మీ ప్రకారం ఏ షాంపూ కొంటాం?
మాక్సిమం అంటే హెయిర్ ఫాల్ అవుతుంది, డాండ్రఫ్ ఇట్లాంటి ప్రాబ్లం ఉందంటే హెడ్ అండ్ షోల్డర్స్ లాంటి షాంపూస్.
ఎందుకు కొంటాం?
ఏ Advertisement మంచిగా అనిపిస్తే ఆ షాంపూ కొంటామా లేదా మీరు చెప్పండి.
Dust. Yes yes sir.
మళ్ళీ ఏ షాంపూ బాటిల్ జర కలర్ మంచిగా ఉంది, జర అట్రాక్టివ్ ఉంది లుక్స్, జర కాస్ట్లీ ఉంది, అవి కొంటామా లేదా?
కొంటాం సార్.
అవునా కాదా? దాని బదులు మనం మైండ్ పెట్టాలి. ఏ షాంపూలో అన్నిటికన్నా తక్కువ కెమికల్ ఉంటాయి? బేబీ షాంపూలో ఉంటాయి.
ఓకే.
అవునా కాదా?
Yes sir.
బేబీకి వాడు తయారు చేస్తుండు షాంపూ కానీ సబ్బు కానీ అంటే, ఒకవేళ బేబీకి సబ్బు వాడినాక ఏమైనా ఎలర్జిక్ రియాక్షన్ అయితే కేసులు పెడతారు జనాలు.
ఎస్.
అందుకే అది చాలా జాగ్రత్తగా కెమికల్లు తక్కువ ఉన్నవి వస్తువులు వాడి ప్రిపేర్ చేస్తాడా చేయడా, అందుకే ఆ షాంపూలు వాడాలి.
చేస్తాడు సార్. ఓకే.
అరే నేను బేబీ షాంపూలు వాడితే నా ఇజ్జత్ ఏముంటుంది? అరే నువ్వు ఏమైనా బయట చెప్పుకుంటావా? మనము ఏమేం వేసుకున్నాం లోపట మనం చెప్పుకోలేం కదా ఎట్లయినా దాని రంగు.
Yes yes
అయితే అట్లా మీరు దిమాక్ వాడండి. And most of all important ఏంటంటే, మీరు సిగ్గు వాడకపోతే ఎవరు కేర్ చెయ్యరు.
yes.
నేనే చెప్తాను బేబీ షాంపూ వాడండి బెస్ట్ అనేసి.
ఓకే.
మళ్ళీ సెకండ్ థింగ్ ఏంటంటే, ఊ అంటే ఆ అంటే జనాలు ఏం చేస్తారు, స్ట్రైట్నింగ్ నువ్వు చేస్తారు, ఆ ట్రీట్మెంట్ ఇవి ట్రీట్మెంట్ అని చెప్పినా కదా, అవి చేపియకండి.
Yes. ఓకే.
అవి చేపియకుండా మీరు ఏం చేయండి అంటే, ఒక 50 ml కొబ్బరి నూనె తీసుకోండి.
ఓకే.
దాంట్లో 50 ml arnica mother tincture అనేసి హోమియోపతి మెడిసిన్ వస్తుంది.
ఓకే.
ఇది వేయండి.
ఓకే.
ఒక 100 ml bottle తీసుకోండి, 50 ml కొబ్బరి నూనె వేయండి, 50 ml arnica వేయండి.
ఓకే. Okay. ఓకే.
ఇది షేక్ చేసుకోండి, పెట్టుకోండి.
ఓకే.
మీరు రేపు మార్నింగ్ తలస్నానం చేస్తున్నారనుకోండి, ఇవాళ నైట్ ఇది నూనె తీసి తలకు రాసుకొని లైట్ మసాజ్, ఇట్లా రుద్దొద్దు మొత్తం అట్లా చేయొద్దు.
ఊడొచ్చేటట్టు. ఓకే.
మీరు మైల్డ్గా మసాజ్ చేసి పడుకోవాలి.
Okay.
And the arnica mother tincture plus కొబ్బరి నూనె మంచిగా మిక్స్ చేసి పెడుతున్నారు కదా, దీంతో హెయిర్ ఫాల్ తగ్గుతుంది.
ఓకే.
మళ్ళీ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే, బాల్డ్నెస్ వస్తుంది, అర్లీ ఏజెస్లో వస్తుంది అంటే హోమియోపతి మందులు వాడండి.
ఓకే.
హోమియోపతి మందులకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే.
ఇప్పుడు ఒక పెద్ద యాక్టర్ ఉండే, అంటే ఒక రేంజ్లో యాక్టర్ అన్నమాట అనుకోండి మీరు, ఆయనకు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయడం వల్ల ట్రైజమైనల్ న్యూరాలజియా వచ్చింది.
ఓ అంటే ఏం సార్?
ట్రైజమైనల్ న్యూరాలజియా అంటే నరాల బలహీనత అనుకోండి మీరు.
ఓకే.
ఇంకా ఆయన కండ్లు ఇట్లనే ఉంటాయి, ఇట్లా కిందికి రావు, ఇట్లనే ఉంటాయి.
ఓకే.
ఆయన ఇంటర్ ఏమైతే తలనొప్పి ఉంటుంది, 24 గంటలు తలనొప్పి ఉంటుంది.
అంటే రెప్పలు మూసుకోవంటారు. Okay. ఓకే.
మళ్ళీ దానిపైన స్టీరాయిడ్లు వాడితే కూడా తగ్గదు, ఆ నరం కట్ చేసేయాలి అనేసి అంటారు, మళ్ళీ రిటర్న్ వస్తుంది.
ఓకే.
సో అటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా అవుతాయి.
ఓకే.
అందుకే హోమియోపతి మందులు వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్లు అవ్వవు.
Okay.
మళ్ళీ స్ట్రైట్నింగ్లకు ఇస్త్రీ చేస్తారా మీరు? ఇస్త్రీ చేస్తారు కదా బట్టలకి, పొగ వస్తుంది కదా.
Yes sir. ఓకే.
వైట్ షర్ట్కి మీరు రెగ్యులర్లీ ఇస్త్రీ చేస్తే మెల్లగా ఎల్లోయిష్ అవ్వదా?
అయితే సార్.
జుట్టుకి మీరు స్ట్రైట్నింగ్ చేస్తున్నారంటే మీరు ఇస్త్రీ చేస్తున్నారు జుట్టుకి, అవునా కదా?
ఓకే.
జుట్టు పాడు కదా చెప్పండి, మళ్ళీ ఎందుకు చేసుకోవాలి?
ఎస్ ఎస్ అవుతుంది సార్.
సో అటువంటివి అవాయిడ్ చేయండి, హార్మ్ఫుల్ కాస్మెటిక్స్ అవాయిడ్ చేయండి, ఇటువంటి ఎక్స్పెరిమెంట్లు చేయకండి మీ జుట్టుతోటి.
ఓకే. Okay sir.
ఒక్కసారి పోయిందంటే మళ్ళీ తిరిగి రావడం కష్టమైపోతుంది.
Okay sir.
నిద్ర సరిగా తీసుకోండి, టైంకి తినండి, టైంకి పడుకోండి. ఆల్రెడీ ఒకటి ఎక్స్టర్నల్ అప్లికేషన్ చెప్పినా కదా హోమ్ రెమెడీ, ఇంకోటి మస్త్ మీకు చెప్తాను.
ఓకే.
బాదాంలు ఉంటాయా?
Yes.
బాదాంలు మామ్రా బాదాం తీసుకోండి.
ఓకే.
ఇది జర కాస్ట్లీ ఉంటుంది.
ఓకే.
ఇది మన ఏషియాలోనే గ్రో అవుతుంది.
ఓకే.
ఆఫ్ఘనిస్తాన్లో, మళ్ళీ దాని తర్వాత ఇరాన్లో, ఇరాక్లో గ్రో అవుతుంది.
ఓకే.
వేరేది బాదాం ఏదైతే మీరు తీసుకుంటాడో 700 800 రూపాయల కిలో, అది తక్కువ ఉంటుంది రేట్. కానీ ఏంటంటే అది తీసుకొని లాభం లేదు.
Okay.
దాని బదులు ఇంట్లో పల్లి చట్నీ, పల్లి పొడి తింటే దానికన్నా ఎక్కువ లాభాలు దాంట్లో ఉంటాయి.
ఓకే.
పువర్ మ్యాన్స్ బాదాం అంటారు దాన్ని, పల్లిని.
Okay sir.
అయితే మీరు ఆ బాదాం తీసుకున్నారనుకోండి, ఏది మన అమెరికన్ బాదాం, దాంట్లోకి వెళ్ళి వాళ్ళు నూనె తీసేస్తారు మొత్తం, మళ్ళా బాదాం ఆయిల్ అనేసి డబ్బా నింపేసి అమ్ముతారు.
ఓకే. ఓకే. Okay sir.
అందుకే దీని రేట్ తక్కువ ఉంటుంది.
ఓకే.
మీరు మామరా బాదాం తీసుకోండి, దీంట్లో నూనె క్వాలిటీ కూడా ఎక్కువ, ఇంకా న్యూట్రిషన్ కూడా ఎక్కువ.
ఓకే.
ఇది మీరు వాడండి, హెయిర్ ఫాల్కి మంచిది.
Okay.
రోజు 5 తినండి, వాటర్లో నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ తినండి.
నిజంగా ఈరోజు మన ప్రేక్షకులకి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకొకటి ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఏంటంటే, నెక్స్ట్ వీడియో అంటే డాండ్రఫ్ కోసం ఉన్న ప్రాబ్లం ఉన్న వాళ్ళు కంపల్సరీ ఆ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. త్వరలో మనం కంపల్సరీ చేద్దాము, ఆ వీడియో కూడా మనం అప్లోడ్ చేద్దాం సార్. నిజంగా ఈరోజు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you sir.